పల్నాడు పక్కన పెడితే తాడిపత్రి మాటేంటి? ఇక్కడ ఆ ఇద్దరు రెడ్ల సంగతేంటయ్యా? మాచర్ల నియోజకవర్గంలో కేసులు నమోదయ్యాయి. పల్నాడులో అనేక ఘర్షణలు చోటు చేసుకున్నాయి. కేవలం పల్నాడు మాత్రమే కాదు, తాడిపత్రిలోనూ ఇదే తరహాలో ఘటనలు జరిగాయి. వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే పెద్దారెడ్డి, మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డిల మధ్య ఆధిపత్య పోరు సాగుతోంది. అక్కడ కూడా పెద్ద ఎత్తున ఘర్షణలు చెలరేగాయి. అయితే అక్కడ కూడా పోలీసులు ఇద్దరిపై కేసులు నమోదు చేశారు. ఎమ్మెల్యే పెద్దిరెడ్డి పైన, మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి, ఆయన కుమారుడు అస్మిత్ రెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే వారిని ఇంతవరకు అదుపులోకి తీసుకోలేదు. మాచర్లలో ఈవీఎంలు ధ్వంసం చేశారన్న కారణంతో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్టు చేయాలని కేంద్ర ఎన్నికల కమిషన్ ఆదేశించడంతోనే ఆయన కోసం వేట మొదలుపెట్టారు. కానీ తాడిపత్రిలో అలా కాదు. ఇద్దరు పెద్ద మనుషులను గౌరవంగా ఇతర ప్రాంతాలకు పోలీసులు తరలించారు. ఎందుకు వారిని అరెస్టు చేయలేదన్న ప్రశ్నలు సహజంగానే తలెత్తుతాయి. కౌంటింగ్ సమయంలో తిరిగి ఘర్షణలు చెలరేగే అవకాశముందని నిఘా వర్గాలు హెచ్చరించినా వారిని గృహ నిర్బంధనకి పరిమితం చేశారు. జేసీ ప్రభాకర్ రెడ్డి, ఆయన కుమారుడు అస్మిత్ రెడ్డిలను పోలీసులే దగ్గరుండి హైదరాబాద్లో వదిలేసి వెళ్లిపోయారు. నిజానికి పల్నాడుకు మించి తాడిపత్రిలో కౌంటింగ్ రోజు ఘర్షణలు తలెత్తే అవకాశముందని ఇంటెలిజెన్స్ నివేదికలు చెబుతున్నాయి. అక్కడ అదనపు బలగాలను కూడా ముందుగానే దించారు. పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. కానీ అక్కడ ఘర్షణలు నివారించడానికి ఈ బలగాలు సరిపోతాయా అన్నది అసలు ప్రశ్న. గ్రామాల్లో ఇప్పటికీ సమయం కోసం రెండు వర్గాలు వేచి ఉన్నాయి. వారి మధ్య అడ్డుగోడ నిర్మించాలంటే ఇప్పటికిప్పుడు సాధ్యం కూడా కాదు. అదే ఇప్పుడు పోలీస్ వర్గాలు కూడా ఆందోళన చెందుతున్న విషయం. గెలుపోటమిల పక్కన పెడితే గొడవకు దిగడం అక్కడ సాధారణం కావడంతో పోలీసులు నిరంతరం నిఘా ఉంచాలి. నేతల ఫోన్ల దగ్గర నుండి వారి ప్రధాన అనుచరుల కదలికలను కూడా ఎప్పటికప్పుడు గమనించాలంటూ ఉన్నతాధికారుల నుండి ఆదేశాలు అందినట్లు కూడా తెలుస్తుంది. ఎన్నికల కౌంటింగ్ ఇంకా పదకొండు రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ పన్నెండు రోజులే కాదు, కౌంటింగ్ రోజు తర్వాత కూడా అక్కడ బితుబితుకుమంటూ బతకాల్సిందే. ఎన్ని రోజులనేది ఎవ్వరూ చెప్పలేని పరిస్థితి. శాంతి భద్రతలను పరీక్షించాల్సిన బాధ్యత కేవలం పోలీసులదే కాదు, ఆ బాధ్యత రాజకీయ నేతలపైన కూడా ఉంటుంది. ప్రధాన పార్టీల అగ్రనేతల నుండి స్థానిక నేతల వరకు తమ అనుచరులను కంట్రోల్ చేయగలిగితేనే పరిస్థితులు సానుకూలంగా మారుతాయి. ప్రజలు సుఖశాంతులతో ఉంటారు. అంతే తప్ప కేవలం పోలీసుల మీద నెపాన్ని నెట్టేసి నేతలు పగలు ప్రతీకారాలు అని కూర్చుంటే ఎక్కడైనా సరే రాజేసిన మంటలు ఆరిపోవు. అలాగే అమాయకులు బలవుతూనే ఉంటారు. సామాన్య ప్రజలు ఇక్కట్లు పాలవుతూనే ఉంటారు. అందుకే నేతలు ఇప్పటికైనా మేల్కొని శాంతి జెండా ఎగరవేయాలని అందరూ కోరుతున్నారు.